మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇన్నాళ్ళు లేవు కదా, అందరికి అందుబాటులో లేవు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు అందుబాటులోకి వచ్చినాయి. అది
పేదోళ్ళు తింటారు, లేని వాళ్ళు అది చాలా ఉపయోగం అందరికి.
వాటి సంఖ్య ఇంకా పెంచితే బాగుంటుంది అంటారా? ఇంకా ఎక్కువ క్యాంటీన్లు పెడితే బాగుంటుంది అని అంటారా? వృద్ధాప్య పెన్షన్ల గురించి ఏమంటారు?
ఇస్తే మంచిదే, పింఛన్ ఇస్తే మంచిదే, ముసలివాళ్ళకి ఇస్తే చాలా మంచిది.
క్యాంటీన్లన్నింటినీ తిరిగి తెరుస్తామంటున్నారు. దీని మీద నీ ఉద్దేశం ఏంటో చెప్పు.
ఇది మంచిది, అదే పార్టీలే మాది టీడీపీ. పర్లా మంచి పని చేస్తుంటే ఎవరు అంతగా
మేలు జరుగుతుందా అన్నా canteen ద్వారా?
ఆగింది. మేము నర్సాపేట సెంటర్లో స్టేట్ బ్యాంక్ పార్కింగ్లో ఉంటా నేను, టీడీపీనే.
నరసరావుపేట.
మనకే బాగాలేదు. పదకొండేళ్ళు తిరిగిన రాజకీయంలో. అయితే ఆ పొలాలు పోయింది, పులి సెంటర్ లేదు, అట్లా పోయింది. ఇక్కడికి వచ్చి నేను చేస్తాను. మంచి పనే చేస్తే అవుతాడు. ఇప్పుడు సిట్కో ఇల్లు కట్టించిండు, మంచి పనే చేయదు, తప్పేం చేయలేదు. అది జరిగింది, మరి వచ్చింది, నాకు కూడా వచ్చింది, నాకు తింటా పోలేదు. ఆ ఇల్లు వచ్చి డబ్బులు కట్టాలా, అది కడుతున్నాను, నెలకు రెండు వేలు చొప్పున కట్టాలా.
ప్రారంభం చేస్తా అన్నారు, చేస్తున్నారు కూడా, సైన్ కూడా పెట్టారంట.
ఓపెన్ చేస్తా అన్నారు.
పనులు ప్రారంభమైతే ఏదో చెప్పగలుగుతాం మేము. అది
పెన్షన్లు వృద్ధులకు కూడా పెంచుతారన్నారు కదా, మూడు నుంచి నాలుగు వేలు, వాటి గురించి మీ ఉద్దేశం ఏంటి?
ఫైల్ మీద సైన్ పెట్టారన్న, ఏదో జాబు క్యాలెండర్ ఏదో అన్నారు కదా, జాబులు మెగా మెగా డిఎస్పి ఏదో సైన్ కూడా పెట్టేశారు.
మెగా డిఎస్సి
చేస్తారు తప్పకుండా, అది నమ్మకంతో వేసాముగా, గెలిపించాము, చేస్తారు.
మంచిదేనండి, మంచిదేనండి అన్న canteen.
ఐదేళ్ళు మూసేశారు కదా, ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు.
అవునండి, మంచిదే.
ఇప్పుడు ప్రజలకి ఏ విధంగా సహాయం అవుతుంది?
అది ప్రజలకు ఏమి ఉపయోగపడదు, సోమరితనం పెంచడానికి ఉపయోగపడుతుందండి. పని చేసేవాడు కూడా మానేస్తాడు, కాళ్ళు చేతులు లేనివాడికి మాత్రం అది ఉపయోగపడదండి. వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి తినలేరు. సోమరితనం పెంచడం అన్న క్యాంటీన్లు. అర్హులు తింటే పర్వాలేదు, అనర్హులు తింటారు దాన్ని.
మరి పింఛన్ మీద
ఆ పింఛను పెంచడం మంచిదేనండి. ఇంకొక వెయ్యి పెంచినా పర్వాలేదు. పింఛను ముసలోళ్ళు ఎలాగో కొడుకులు కూతుళ్ళు అల్లుళ్ళు చూడట్లేదు కాబట్టి నాలుగు వేలు కదా, ఐదు వేలు ఇచ్చినా పర్వాలేదు.
అదే వచ్చే నెల ఏడు వేలు ఇస్తున్నారు కదా,
మంచిదండి, మంచిది.
పోయిన నెల పడలేదు కదా, పోయిన నెల పడలేదు.
ఏమండి? ఓకేనండి, పెంచుతా అన్నారు, మాట నిలబెట్టుకున్నారు, ఓకే, మంచిది.
అంటే ఇప్పుడు పోయిన పోయినసారి ఏమో వాలంటీర్లు తెచ్చారు, మరి ఈసారి ఎలా ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏమండి, వాలంటీర్లు ఉండాలి, వాలంటీర్ వ్యవస్థ మంచిది. గవర్నమెంట్ ఏదైనా అనవసరం, మంచి కార్యక్రమం అది. వాలంటీర్లు అనేవాళ్ళు ఉండాలి, తగ్గించుకోండి కావాలంటే.
ప్రభుత్వం వచ్చింది, anna canteen మళ్ళీ ఓపెన్ చేస్తామంటున్నారు, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఆ, అదే అనకంటే బాగానే ఉంటుందండి. అదే పేదవాళ్ళు తింటే మంచిది, ఇంకా ఉన్నోళ్ళు లేని వాళ్ళు తింటే కొద్దిగా ఇబ్బంది, దానివల్ల ఏం లేదు. కొంత పేదవాళ్ళకి బాగుంటుంది అంతవరకు.
మరి వృద్ధులు కూడా పెన్షన్.
మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచుతామన్నారు కదా.
చాలా మంచిది అది.
కొత్త ప్రభుత్వంలో ఇంకా ఏమేమి మంచి జరగాలనుకుంటున్నారు, ఏమేమి కోరుకుంటున్నారు?
మంచి చేస్తారులే, బాగానే ఉంటుందండి. తెలుగుదేశం పార్టీ బాగానే చేస్తారు వాళ్ళు, బాగానే ఉంటుందండి.
ప్రభుత్వాన్ని చూశారు, ఇప్పుడు రాబోయే ప్రభుత్వం కూడా చాలా హామీలు ఇచ్చారు, అవన్నీ అమలు చేస్తామని అంటున్నారు. మీరు ఏం మార్పు కోరుకుంటున్నారు?
అంటే ఇంతకుముందు chandrababu హామీలన్నీ చాలా చూశారు, ఇప్పుడు చూడాలి. అంటే అంతకుముందు చేయలేదు, ఇప్పుడు చేస్తారనేది ఉండాలి. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో పథకాలన్నీ బాగున్నాయి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అన్నారు చూసావా, గ్రామానికి వచ్చేసి ఐదుగురిని పెడతామంటున్నారు, అది కరెక్ట్ కాదు. వాలంటరీ ఫుల్ ఉండాలి, యాభై ఏళ్ళకి ఒకరు వాలంటరీ. ఇప్పుడు ఐదుగురిని పెడితే వాళ్ళ పరిస్థితి ఏంది? జీతాలు పెంచుతామన్నారు, మీరు మీ జీతాలు చూసుకొని వాళ్ళని తీసేయడం కరెక్ట్ అనేది కాదు, పద్ధతి కాదు.
పెన్షన్లు కూడా వాలంటీర్ల ద్వారానే ఇస్తాము ఈసారి కూడా chandrababu నాయుడు గారు అంటున్నారు.
ఏ మనం చూసాం బ్యాంకులలోకి వెళ్ళారు, ఎంత అవస్థలు పడ్డారో వాళ్ళకే తెలుసు, ముసలోళ్ళకి. మనమంటే ఇదిగో ఈడ కొత్తపేట బ్యాంక్ ఉంది, ఆంధ్ర బ్యాంకు, ఆ బ్యాంకులో చూసాం చాలామందిని ఇబ్బంది పడ్డారు, ఇబ్బంది పడ్డారు వాళ్ళైతే. ఈ పెన్షన్లు కూడా ఇంటింటికి ఇస్తేనే కరెక్ట్, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇస్తేనే కరెక్ట్ రైట్.
మరి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అన్నా క్యాంటీన్లు అనేవి మూసేశారు.
అవును,
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లు అన్నీ తీరుస్తాము, మళ్ళీ భోజనం పెడతాము ఐదు రూపాయలకి అని అంటున్నారు.
ఓకే.
దీని గురించి ఏమంటారు?
అంటే అంటే అన్న క్యాంటీన్లు ఉంటే మంచిదే, అది ఎవరైనా కానీ దాన్ని ఆస్వాదిస్తారు. తింటే మంచిది, ఐదు రూపాయలు పది రూపాయలు భోజనం దొరుకుతుందంటే సంతోషపడతారు ఎవరైనా కానీ. మనలాంటి వాళ్ళు కాకపోయినా ఇప్పుడు అట్లా అలాంటి వాళ్ళు ఉన్నారు, ఒక ఐదు రూపాయలు తీసుకొని వెళ్ళిపోతారు, తినేస్తారు, బాగుంటుంది.
పెన్షన్లు పంచింది.
పింఛన్లు అది అలాగే నాకు అలాగే ఇస్తే బాగుంటుంది మనకి.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక
అది పింఛను మూడు నాలుగు వేలు చేశారు కాబట్టి అది అది chandrababu గారి అది అది ఆయన పెంచింది కాబట్టి అది అది అంటే
పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామంటున్నారు. chandrababu నాయుడు గారు కూడా వా వాలంటీర్లు ఉంచుతాము.
పెట్టంటే ఉంచే మంచిది. లేదనుకోండి అన్ని బాధపడాలి, బ్యాంకులు వేసి వేసి ఇంక ముసలమ్మ ముసలమ్మ నడవలేరుగా, వాళ్ళు ఎట్లా పెడతారు, వాళ్ళు పోలేరు. అందుకని ఆ ఇంటింటికి ఇస్తే బాగుంటుంది. అది అది ఒకటే మేము కోరేది ఆయన మాత్రం. anna canteen పెట్టారనుకోండి పేదల పేదలు బతుకుతారు. అది అది మంచి పని. అది anna canteen చాలా మంచిది. అది అది జగన్ గారు చేయకుంటే సగం పోయింది. అందుకని ఆయన anna canteen అనుకోండి జనం పది పేదలు అందరూ బతుకుతారు. అది మంచి పని ఆయన చేసేది మాత్రం అది అది.
వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాళ్ళు ఆ నిరుద్యోగులు, ఆటో వేసే వాళ్ళంతా కూడా ఏంటి వాళ్ళ గురించి పెద్ద మనసు చేసుకొని ఆలోచించి వాళ్ళకి లైసెన్స్ మూలకంగానో లేకపోతే అందరికీ న్యాయం జరిగేటట్టుగా చూస్తే గవర్నమెంట్ చాలా సంతోషం. అదే కాక గవర్నమెంట్ మారిన కానీ అందరూ సంతోషంగానే ఉన్నారు. దేనికంటే ఈ అన్న క్యాంటీన్లు పెట్టారు, అదే రెడీ చేస్తున్నారు. ఒక ఐదు రూపాయలు ఇచ్చి కడుపు నిండా భోజనం చేస్తారు. అంతవరకు ఇప్పుడు వరకు పర్లేదు. ముందు ముందు ఇంక ఇప్పుడే మొదలుపడింది, ముందు ముందు బాగా జరిగిద్దని సంతోషిస్తున్నాను నేను. అది నేను కూడా ఒక క్యాండిడేట్ని, టీడీపీ క్యాండిడేట్ సంబంధించిన వాడిని. అది నేను.
మరి పెన్షన్ గురించి
పెన్షన్ కూడా బాగా ఇస్తున్నారు మాకు.
ఉమ్.
రేటు ఇంకా పెంచి ఇప్పుడు నాలుగు వేలు ఇస్తారు కూడా గ్యారెంటీగా.
పోయినసారి మూడు వేలు ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తామంటున్నారు. ఓ, ఏ పెరిగిన పెన్షన్ ఏప్రిల్ నుంచి కలిపి ఏడు వేలు ఇస్తామంటున్నారు.
మొత్తం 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 ఇస్తా అన్నారు, సంతోషం ఇస్తారని కూడా నాకు కూడా తెలుసు.
ఉమ్. ఉమ్.
నేను కూడా అందరికీ చెప్తున్నాను, ఎవరు దిగులు పడాల్సిన పని లేదు, ఇంకా బాగా పెబ్బలం అయింది అంతవరకు గ్యారెంటీ.
ఉమ్. ఉమ్. అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు ఫైళ్ళ మీద సంతకం పెట్టారు.
పెట్టారు,
అందులో ఒకటి వృద్ధాప్య పెన్షన్. అది మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తాము, ఏప్రిల్ నుంచి పెరిగిన పెన్షన్తో కలిపి ఏడు వేలు ఇస్తామంటున్నారు.
ఇస్తా అంటున్నారు.
దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
రేపు ఫస్ట్ తారీఖు మొత్తం ఏడు వేలు ఇస్తా అంటున్నారుగా,
ఉమ్.
మంచిదే పెన్షన్లు.
ఉమ్. ఇది ఎలా ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? గత ప్రభుత్వం లాగా వాలంటీర్ల ద్వారా ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
గత ప్రభుత్వంలాగా వాలంటీర్లకు ఇస్తేనే బాగుంటుంది.
ఉమ్.
ఎందుకంటే కొంతమంది వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఎల్ల ఉన్నారు, మంచంలో ఉండేవాళ్ళు ఉన్నారు.
ఉమ్.
బ్యాంకు అకౌంట్లకి వేసినా కూడా ముసలి తెచ్చుకోవడం కాకుండా తెచ్చుకోలేరు.
ఉమ్.
చేతికి అందిస్తేనే బాగుంటుంది.
ఉమ్.
అన్నా క్యాంటీన్లు తెరవడం వల్ల అనేక మంది పేదలు ఐదు రూపాయలకే కడుపు నిండా తింటారు. మూడు పూటలకి పదిహేను రూపాయలకి చక్కగా భోజనం చేస్తారు. అది చాలా మంచిది. అది పెడతాం. పోయినసారి వాళ్ళు మళ్ళా పెడతాము అని రంగులు మార్చారు, కానీ మరి రాజన్న canteen పెట్టినా పర్వాలేదు, కానీ వాళ్ళు పెట్టలేదు. అది పెడతాం చాలా మంచి పరిణామం. పెడితే చాలా బాగుంటుంది. మరి పెన్షన్ల విషయంకి వచ్చేసరికి మరి వీళ్ళు పెన్షన్ పెంచారు, మంచి పరిణామమే. మరి రేపు నెల నుంచి ఏడు రేపు నెలలో ఏడు వేలు ఇస్తామంటున్నారు. మరి ఎస్సీ ఎస్టీ బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. అది కూడా ఇస్తే మంచిదే. మరి ఏది ఇచ్చినా మరి మన రాష్ట్రాన్ని మాత్రం అభివృద్ధి మార్గంలో నడపాలి, అమరావతి రాజధానిగా చేసి అని మేమందరం కోరుకుంటున్నాం. అయితే chandrababu అలా చేస్తాడని నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే కూటమిని అందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించారు కాబట్టి అది.